యోగ వాసిష్టం కథల్లో ఈరోజు భుసుండు చెప్పిన ప్రాణచింత అనే యోగం గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షుల వారికి ఆత్మచింతన గురించి చెప్పాడు కదా నిన్న. ఆత్మచింత ఉన్నవాడికి అసలు దుఃఖమే ఉండదు అని చెప్పారు కదా. ఆ ఆత్మచింతన గురించి చెబుతూ దానికి ఆత్మచింతకి అనేక మంది సఖులు ఉన్నారు అని చెప్పాడు. అంటే అనేక మంది సఖులు అంటే ఆత్మచింతని పొందటానికి అనేక పద్ధతులు ఉన్నవి అని. అందులో ఈ పద్ధతులన్నిటినీ సఖులతో పోల్చాడనమాట భుషుండు. ఇది ఈ అనేక సఖులలో ప్రాణచింత అనేది ఒక పద్ధతి అన్నమాట. అందుకని ప్రాణచింతను కూడా ఒక సఖిగా చెప్పాడు. ఏది ఆత్మచింతకి అంటే ప్రాణాయామము ద్వారా అని మనం చెప్పుకోవచ్చు. ఈ ఆత్మచింత లభించటం కంటే ఆయన సఖులు లభించటం తేలిక, ఆయనను పొందటం తేలిక అన్నాడు. అంటే పద్ధతులు ఏదో ఒక పద్ధతి ఇటులో పాటిస్తే, అంటే ఎవరో ఒక పద్ధతిని పొందితే మనం అప్పుడు ఆత్మచింతన మనకు అప్పుడు అసలు ఆయన దొరుకుతాడు అని అనమాట. అందుకని ఈ మునీశ్వర, ఆత్మచింత అనే స్త్రీకి అనేక మంది సఖులు ఉన్నారు. వారు ఆత్మచింత కంటే ఒకంత తేలిగ్గా దొరుకుతారు. అంటే ఆ పద్ధతులు అవలంబించటం, దాని ద్వారా ఆత్మచింతన కలగటం అన్నమాట. అట్టి సఖుల్లో ఒకదాన్ని నేను పొందాను, దాని పేరే ప్రాణచింతన. ఈ ప్రాణచింత సర్వ దుఃఖాలని క్షయం చేసేది. మరి ఆత్మచింత ఎలా అన్ని దుఃఖాలని పోగొడుతుందో అలాగే ప్రాణచింత కూడా పోగొడుతుంది. ఎందుకంటే ఈ ప్రాణచింత ద్వారాగా పద్ధతి ద్వారా ఆత్మచింతన పొందుతున్నాం కాబట్టి ఇది ఈ ప్రాణచింత అన్ని దుఃఖాలను కూడా నాశనం చేస్తుంది, సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. ఈ ప్రాణచింతన వల్లనే నేను చిరంజీవిని అయ్యాను, ప్రాణాయామాన్ని చేయటం వల్లనేనమాట. అందుకనే మామూలుగా అయితే మనకి రోజుకి 21,600 సార్లు శ్వాస పీలుస్తాం. ఈ ఇదే మనకి మన జీవితం శ్వాసల రూపంలోనే నియమించబడి ఉంటుంది కానీ నూకల రూపంలో నియమించబడి ఉండదు. కాకపోతే నూకల రూపంలో నూకలు చెల్లిని అనుకుంటాం అంతే, వారి శ్వాసలు చెల్లిని అని అనం. మనకి సామాన్యుల భాషలో నూకలు చెల్లిని అంటాం అంతే. అందుకనే ఈ శ్వాసలు 21,600 శ్వాసలని లో ఒక 600 శ్వాసలు మిగుల్చుకోగలిగాం అనుకోండి, అంటే నెమ్మదిగా పీల్చి వదులుతాం అనుకోండి, 600 శ్వాసలు మిగులుతాయి. అప్పుడు అంటే మనకు ఉన్న వాటిల్లో డబ్బుల్లో కొంత మిగుల్చుకున్నాం అనుకోండి, కొంత ఖర్చు చేసి రోజుకు సంపాదించే దాంట్లో కొంత మిగుల్చుకున్నాం అనుకోండి, అది కొండలు అవుతుంది కదా. అలాగే ఆ మిగిలిన 600 శ్వాసలు మిగిలిపోతూ ఉంటాయి, రోజుకు 600 శ్వాసలు. మళ్ళీ అవి పీల్చుకోవడానికి కొంత సమయం కావాలి కదా, సమయం అంటే కాలం, ఆ కాలమే మనకి మిగులుతుంది. అది అదనపుగా మనం బ్రహ్మ రాసిన రాతలో ఆ శ్వాసలను పీల్చే సమయంలో ఇంత సమయమని ఉంటుంది, నియమించబడి ఉంటుంది కదా. 21,600 సార్లు చొప్పున లెక్క వేస్తే ఒక 20 సంవత్సరాలు, ఒక 100 సంవత్సరాలు వచ్చిందనుకోండి. ఆ 100 సంవత్సరాల్లో ఇంకో 10 సంవత్సరాలు పొడిగించుకోవాలి అంటే మళ్ళీ రోజుకి ఎన్ని మిగుల్చుకుంటే మనం ఇంకా 10 సంవత్సరాలు వేసవచ్చు అనేది లెక్క వేసుకోవచ్చు. అలా మనం పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే రోజుకి ఒక శ్వాస, 2 శ్వాసలు తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, మహర్షులు అలా కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. అందుకనే మరి మహావతార్ బాబాజీ మరి ఒకళ్ళేమో 5000 సంవత్సరాల నుంచి ఉన్నారు అని అంటున్నారు. నాకేమో ఒక పుస్తకంలో చదవటం మూలాన 36,000 సంవత్సరాల నుంచి ఆయన అలాగే ఉన్నాడు అని విన్నాను. 36,000 సంవత్సరాలు ఉన్నారు అంటే ఆయన శ్వాసలన్నీ మిగిల్చుకున్నారన్నమాట. ఇంకా ఎన్నాళ్ళు ఉంటారు ఆయన? ఆయన ఏది సంకల్పిస్తే అది అవుతుంది. ఆయన ముక్తేశ్వర్జీ అలా లాహిరి గారు, ఆయన లాహిరి మహావతార్ బాబాజీ శిష్యులు. ఈ ముక్తేశ్వర శిష్యులు, ఈ లాహిరి శిష్యులు యోగి ముక్తేశ్వర్జీ. ఈ ముక్తేశ్వర్జీ శిష్యులు పరమహంస యోగానంద. ఈ పరమహంస యోగానందే ఒక ఆత్మయోగి, ఒక యోగి ఆత్మకథ అని రాశారు. అందులో ఈ తన గురు పరంపర గురించి వ్యక్తం చేస్తూ చెప్పారనమాట. మరి నాకు అందులోనే అర్థమైంది ఏమిటంటే 36,000 సంవత్సరాల నుంచి ఆయన ఉన్నట్టుగా నాకు అర్థమైంది. ఇది మహావతార్ బాబాజీ ఆయన లాహిరినికి అద్భుతమైనటువంటి ఒక భవనాన్ని సృష్టించి అందులో ఆయన సుఖాలు అనుభవించిన తర్వాత ఆయనకి జ్ఞానబోధ చేసినట్టు. అంటే ఆయన ఇదివరకు జన్మలోనే అంతటి అర్హత సంపాదించాడు కాబట్టి అలాంటి వాళ్ళనే శిష్యులుగా ఎన్నుకుంటారు. వాళ్ళ మహానుభావులు దివ్య దృష్టి కలవాళ్ళు కదా, ఆ దివ్య దృష్టి కలవాళ్ళు అలా ఎన్నుకుంటారు. ఆయన ద్వారా మనకి క్రియాయోగాన్ని అందించారు. ఆ క్రియాయోగమే మహావతార్ బాబాజీ ఆద్యుడు. ఆ క్రియాయోగం ఆయన ద్వారా యుక్తేశ్వరజీకి, యుక్తేశ్వరజీ నుంచి యోగానంద పరమహంస, పరమహంస యోగానందకి ఎలా అలా వచ్చిందనమాట. అంటే అంతకుముందు ఉన్న వాటినే మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని బాగా ప్రాచుర్యం చేస్తారన్నమాట. అలా ప్రాచుర్యం చేశాడు ఆయన ఆ క్రియాయోగాన్ని మహావతార్ బాబాజీ. అందుకనే ఆయన సృష్టించాడు, ఈయన సౌఖ్యాలన్నిటికీ కల్పించాడు, భౌతిక సౌఖ్యాలు. మళ్ళీ అదంతా మాయమైతే ఆ బిల్డింగు మాయమైపోయింది, అంతా మాయమైపోయింది. ఈయనకి బోధ చేశాడు. ఆయన చక్కని గురువుగా తయారయ్యాడు లాహిరి గారని నాకు ఎప్పుడో చదువుకున్నది, ఇవాళ కొద్దిగా సమయానికి గుర్తొచ్చింది, మీ ముందు ఉంచాను. ఈ ప్రాణచింతన వల్లనే నేను చిరంజీవినయ్యానని చెప్తున్నాడు. వశిష్ఠుల వారు అప్పుడు అడుగుతున్నాడు, ఓ సాధు, అత్యంత చిరజీవి, ప్రాణచింత అంటే ఏమిటో నాకు యథార్థంగా తెలియచేయి. ఇక్కడ చదువుతూ ఉంటే ఆ ప్రాణచింత మనకు తెలిసిన ప్రాణాయామమేమో చూద్దాం, అదే అయి ఉంటుంది. ఎక్కడైనా సైన్స్ ఒకటే కదా, అలాగే ప్రాణాయామం కూడా ఒక రకంగానే ఉండొచ్చు. ఇంకేమన్నా పద్ధతులు వేరుగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. భుసుండు చెబుతున్నాడు అప్పుడు వశిష్ఠుల వారికి ఆ ప్రాణచింత అంటే ఏమిటో. ఓ ముని, నీవు వేదాంత శాస్త్రమంతా తెలిసిన వాడవు, మరి ఇతరుల సంశయాల్ని కూడా నాశనం చేయగలవు. పరిహాసం కోసమే ఈ కాకిని అడుగుతున్నావు. ఓ భగవంతుడా, నీకు సమాధానాన్ని చెప్పినా దోషమేమీ లేదు, నీ చేత సరిచేయబడే అవకాశం ఉంది. అంటే ఎంత వినయంగా మాట్లాడో భుసుండు చెప్పండి చూడండి. మహాముని బ్రహ్మర్షి కదా, అందుకని మీరు ఒకవేళ నేను చెప్పేదంటే దోషాలు ఉంటే సరి చేస్తారు, అందుకని మీరు చెప్పడంలో తప్పు లేదు అని. చంద్రబింబం నుండి కిరణాలు బయటకు వచ్చేటట్లు ప్రాణశక్తి హృదయం నుండి వెలువడి దేహంలోని క్రింది పై భాగాలకు వ్యాపిస్తుంది. ఈ ప్రాణశక్తి నాడీ సమూహాల్లో ప్రవేశించి రకరకాల పనులను చేస్తూ ఉంటుంది. ఈ శక్తి వలనే కన్నులు చూస్తున్నాయి, స్పర్శ తెలుస్తుంది, ముక్కుల్లో గాలి ప్రవహిస్తుంది, తిన్న అన్నం జీర్ణమవుతుంది, గొంతు నుండి మాటలు బయటికి వస్తాయి. ఇంతెందుకు, ఈ ప్రాణశక్తి వల్లనే శరీరం అనే యంత్రం అన్ని పనులు చేస్తూ ఉంటుంది. అంటే 24 తత్వాలు 24 పనులు చేస్తూ ఉంటాయి కదా, అదే అన్నీ చేస్తూ ఉంటుంది అని చెప్పారు. ఆ ప్రాణం లేకపోతే ఏముంది, ఇవన్నీ జడమే. ఆ ప్రాణమే ఒక్కొక్క ఇంద్రియంలో చేరి ఒక్కొక్క అధిదేవతగా పిలవబడి అక్కడ తన పనిని నిర్వహిస్తుంది. చేతులలో ఇంద్రుడిగా పిలువబడుతుంది అదే ప్రాణశక్తి. అలాగే కళ్ళలో సూర్యుడిగా పిలువబడుతుంది. అలాగే జిహ్వలో వరుణుడిగా పిలువబడుతుంది. అలాగే చర్మములో వాయువుగా, త్వక్ వాయువుగా పిలువబడుతుంది. ఇలా ఆ ప్రాణశక్తే ఇలా వివిధ దేవతల రూపంలో పిలువబడి ఆ పనులన్నిటినీ శరీరంలో చేస్తూ ఉంటుంది.
అంటే అవి చేసే పనులను బట్టి వాటికి వేరు వేరు పేర్లు. ఇప్పుడే అనుకున్నాం కదా, సూర్యుడిగా చక్షువుల నుంచి చూపుని మనకి అందిస్తుంది రూపాలనని. అలాగే ఇంద్రుడిగా చేతి నుండి ఇచ్చిపుచ్చుకోవటం అనే పని నిర్వహిస్తుంది అని. అలాగే యముడుగా అలా విసర్జన పని చేస్తుంది. ఇంకా మిగతా ఇవి చేసే పనిని బట్టి వేరు వేరు పేర్లు. 5 ప్రాణాలు 5 ఉపప్రాణాలుగా చెప్తారు. ఈ ప్రాణమే లోపల 5 ప్రాణ అంటే పంచ ప్రాణాలుగా, అలాగే పంచ ఉపప్రాణాలుగా కూడా మెలుగుతూ ఉంటుంది. అవే ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. ప్రాణం ఉచ్ఛ్వాసం, అపానం నిశ్వాసం, అలాగే వ్యానం వ్యాపించటం శరీరం అంతా, ఉదానం వైఖరి వాక్కులు పలికించటం, సమానం మొత్తం పచనం చేయటం. ఇవి వాటి పనులు, పంచప్రాణాలు. అలాగే 5 ఉపప్రాణాలు ఉన్నాయి కదా, నాగ, కృకుర, కూర్మ, దేవదత్త, ధనంజయ అనే వానులు. అవి తుమ్ము, దగ్గు, ఆవలింతలు ఇలాంటి వాటికి పనులు, ఇలాంటి పనులను అవి నిర్వహిస్తూ ఉంటాయి. వీటిల్లో పైకి చలించేదాన్ని ప్రాణమని, కిందికి చలించేదాన్ని అపానమని చెబుతారు. వీటి గతి తామరతూడుని 1000 భాగాలు చేసిన దానికంటే సూక్ష్మంగా ఉంటుంది అని చెప్పే. అప్పుడు ఓ పక్షిరాజా, అప్పుడు వశిష్ఠుల వారు అడుగుతున్నాడు, ప్రాణవాయువు గతి ఎలా ఉంటుంది అని అడిగాడు. ఆ ప్రాణవాయువు గతి ఎలా ఉంటుందో ఆ భుసుండు వివరించటం ప్రారంభించాడు. అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.